సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపల్ కార్యాలయంలో పలు అభివృద్ధి పనులపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. చేర్యాల పట్టణంలో ఎంపీ, ఎమ్మెల్యే పర్యటించి పలు అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశం నిర్వహించి పెద్ద చెరువు సుందరీకరణ పనులు పరిశీలించారు. ఎన్నికల ముందు రాజకీయాలు, ఎన్నికల తర్వాత ప్రజలు వారి అవసరాల కోసం అభివృద్ధి పనులు చేపట్టాలని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. చేర్యాల పట్టణంలో పలు అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజల అవసరాలు తీర్చాలని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. చేర్యాల పట్టణాన్ని రెవెన్యూ డివిజన్ చేయాలన్న చిరకాల కోరికను నెరవేర్చేదానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు కృషి చేస్తానని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఇన్కంప్లీట్ ఉంది, మీరే వేయరు, లైట్లు వాళ్ళు వేయరు, ఏం చేయాలి ప్రజలు? ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మంచిగా అయిన తర్వాత మొత్తం సిద్దిపేట చెప్తే ఎన్హెచ్ అతను ఫోన్ చేసినా మాకు సంబంధం లేదండి, ఆర్ఎన్బి అతను ఫోన్ చేసిన సార్ మేము ఇచ్చేసినాం, వీరికి చేసిన వీరు ఏమంటారు, నేను రేపు పొద్దున మాట్లాడే అన్ని పార్టీలకు అతీతంగా మిత్రులందరూ కూడా అడిగినారు, వాటిని కూడా చేయాలని చెప్పేసి మేము కోరినాం. ముఖ్యంగా కొన్ని పనులు ఆగిపోయినాయి, ఆ ఆగిపోయిన పనులను కూడా చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఇక్కడ వైకుంఠధామం ఇంతకుముందే కట్టుకున్నాం. ఆ వైకుంఠధామం ధామానికి సంబంధించిన కొద్దిగా ఫిల్లింగ్ ఉన్నది, అట్లనే దాంతోపాటు రోడ్డు కావాలని చెప్పేసి, తర్వాత చాలా రోడ్లలో కూడా కొంత డ్రైనేజ్ లేక ఇబ్బంది అవుతున్నది కాబట్టి సైడ్ డ్రైన్స్ కావాలని చెప్పేసి అంటే దరిదాపుగా ఐదారు కోట్ల రూపాయల వరకు పెట్టిండ్రు. కొన్ని ఇన్సైడ్ రోడ్స్ కూడా మొత్తం కూడా సీసీ రోడ్లు కూడా దరిదాపుగా అది కూడా ఒక ఆరు కోట్ల ఏడు కోట్ల వరకు వచ్చినాయి, అది కూడా పెడుతున్నారు. ఒక కోటిన్నరతోని మున్సిపల్ కాంప్లెక్స్ మనకు సెంటర్లో పెట్టుకున్నట్లయితే కొంత ఆమ్దాన్ వస్తాను ఉద్దేశంతో దాన్ని కూడా ప్లాన్ చేసిండ్రు. వాటితో పాటు ఇప్పుడు వచ్చినాయి మనకు పదిహేను కోట్లే ఉంది కాబట్టి దాని వరకే కాకుండా మిగతా ఇమ్మీడియట్గా అర్జెంటుగా ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో వాటిని చేయాలని చెప్పేసి ఎంపీ గారు కానీ నేను కానీ మిగతా వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకొని చేయమని చెప్పి చెప్పినాం.
ఈ డెవలప్మెంట్ ఫండ్స్ ఏదైతే ఇమీడియట్గా ఖర్చు పెట్టి ప్రజల అవసరాల కోసం సీసీ రోడ్లు, డ్రైనేజ్లు ఇవన్నీ చేయాల్సిన పరిస్థితి ఉండే. ఒక పార్లమెంట్ సభ్యునిగా నాకు పదిహేడు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ పదిహేడు మున్సిపాలిటీలలో కూడా ఇప్పుడు అన్ని ఏకకాలంగా ఈ డెవలప్మెంట్ నడుస్తుంటే వీటి మీద ఒకసారి రివ్యూ పెట్టాలని. ఎందుకు రివ్యూ పెట్టాలనుకున్నా అంటే ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ నిధులను సక్రమంగా వాడుతుర్రా, ఈ నిధులు ఈ నిధులు సామాన్యునికి అవసరమైన విధంగా వాడుతుర్రా. ఎందుకంటే ఎవరన్నా పొలిటికలైజ్ చేయొచ్చు దీన్ని. నేను అన్నట్టు ఎవరికైనా ఎవరిదైనా ఇంట్రెస్ట్, పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏది రోడ్డు నా ఇంటి ముందు నుంచే పోవాలన్న నాయకుడు కూడా ఉంటాడు, అవతల రోడ్డు లేనోడు ఉంటాడు, వానికి వాయిస్ ఉండదు కాబట్టి పెద్ద నాయకుడు ఎవరు ఉంటే నా ఇంటి ముందు నుంచే రోడ్డే, ఎందుకంటే నేను నాయకుడిని, మళ్ళీ నా గురించి ఎవడు అనుకుంటాడనే ఆలోచన లాంటివి జరుగుతాయని నేనేందంటే ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ చేర్యాలూరు, అక్కడ జనగాంలో కూడా కలిసినాం. కలిసి వాళ్ళకు ఒకటే ఒక విన్నపం చేసుకోరు, మీరు పెట్టే ప్రతిపాదనలల్లో పొలిటికల్ పార్టీస్కి సంబంధం లేకుండా ప్రజలకు మంచి జరిగే విధంగా మీరు ఫీడ్బ్యాక్ తీసుకోండి ఫస్ట్. ఎందుకంటే మీరు పెడతారు, మీరు అధికారి కాబట్టి ఒక ప్రజా సమస్యను మీరు ఒక కోణంలో చూస్తారు, కింద రాజకీయ వ్యవస్థలు ఒక కోణంలో చూస్తాయి. అన్ని కోణాలు కలిపి డిస్కషన్ అయినప్పుడు అసలు వాస్తవంగా ఏది చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నిధులు బ్రహ్మాండంగా మన దగ్గర ఎక్సెస్ ఫండ్స్ లేవు ఈరోజు.